గచ్చిబౌలిలోని మాదాపూర్ డీసీపీ కార్యాలయంలో డీసీపీ డాక్టర్ వినీత్ మీడియా సమావేశం. ముగ్గురు drugs ప్లేడర్లను పట్టుకోవడం జరిగింది. ప్రధాన నిందితుడు సర్వరాజ్ పరారులో ఉన్నాడు. వారి నుంచి 4,34,000 రూపాయలు, 620 గ్రాములు హెరాయిన్, 5 మంది కస్టమర్లను అదుపులోకి తీసుకోవడం జరిగింది. మంగళ్ రామ్, దినేష్, గణేష్లు రాయదుర్గంలోని ప్రకాష్ చౌదరి షాపులో హెరాయిన్ పట్టే క్రమంలో పట్టుకోవడం జరిగింది. అక్కడికి వచ్చిన 5 కస్టమర్లను పట్టుకోవడం జరిగింది. వీళ్ళంతా రాజస్థాన్ నుంచి హెరాయిన్ తెచ్చి అమ్మడం జరుగుతుంది. మాదాపూర్ ఎస్ఓటి డీసీపీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగింది.
సో అందరికీ నమస్కారం. మొన్న సాయంత్రం నైటు 11:15 నిమిషాలకు మా SOT Madhapur team and Rayadurgam police ముగ్గురు drugs సప్లయర్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళతో పాటు 620 గ్రామ్స్ ఆఫ్ హెరాయిన్, అంటే worth 4 crores 35 lakhs heroin paste, దాంతోపాటు ఐదుగురు కన్జ్యూమర్స్ని కూడా పట్టుకోవడం జరిగింది. 1 four wheeler and 7 smart phones కూడా సీజ్ చేశాము. దీంట్లో సావర్ జాట్ అనే అతను రాజస్థాన్ నుంచి ఈ 620 grams of heroin paste ఏముందో దాన్ని తీసుకువచ్చేసి మంగళరామ్ అనే అతని గడికేశ్వర్లో ఉన్న మంగళరామ్ అనే అతని ఇంట్లో పెడతాడు. అక్కడి నుంచి దాన్ని దినేష్, మంగళరామ్ అండ్ గణేష్ ముగ్గురు కూడా తీసుకువచ్చేసి ప్రకాష్ చౌదరి అనే అతను ఒకటి షాప్ ఉంటుంది ఈ రాయదుర్గంలో, ఆ light house is a electrical shop, అక్కడ అన్ని ఎలక్ట్రికల్స్ ఐటమ్స్ దొరుకుతాయి. సో లైట్ స్టోర్ అని పేరుంది, అక్కడ పెట్టుకొని అక్కడి నుంచి డిస్ట్రిబ్యూషన్. సో అక్కడ పెట్టే క్రమంలో మా టీం పట్టుకోవడం జరిగింది. అక్కడ ఇమీడియట్ ఇంట్రాగేషన్లో మనకు అక్కడికి వచ్చిన కన్జ్యూమర్స్ ఏమున్నారు ఐదుగురు, నితిన్ గుర్జర్, ప్రకాష్ చౌదరి, బానారామ్ చౌదరి, అండ్ జైవత్రామ్ దేవాసి వీళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. 11 కేసెస్ అంటే దాదాపు 64 కేసెస్. ఇంకా 11 కేసెస్లో ఇతను కన్ఫెస్ అయ్యాడు, which are unregistered or yet to be registered. So ఈ 11 కేసెస్లో 8 సైబరాబాద్ అండ్ 3 hyderabad కమిషనరేట్కి చెందుతుంది. టోటల్ ఇతని మీదే 64 కేసెస్ ఉన్నాయి. 10 టైమ్స్ జైలుకి వెళ్ళి వచ్చాడు. ఇది 11th time పంపిస్తున్నాం. సో ఇతని మీద పీడియాక్ట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది ఇప్పుడు. అండ్ ఇతని నుంచి మనకు 25 tolas of gold and 400 grams of silver, 2 bike and cash around 30,000, total worth 25 lakh rupees worth of items recovery చేయడం జరిగింది. ఇతను ఎవరెవరికి అమ్మిండో వాళ్ళని కూడా ట్రాక్ చేస్తున్నాము, వాళ్ళని కూడా బుక్ చేయడం జరుగుతుంది. ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసిన అందరినీ కూడా సిపి సార్ ప్రశంసించారు. And I also personally congratulate entire team. And మీదే 17 cases in Cyberabad, 12 hyderabad, 6 Rachakonda, కర్ణాటకలో 7, ఏపీలో 9, జిఆర్పి సికింద్రాబాద్లో 2, ఇట్లా 3 స్టేట్స్కి is a most wanted criminal. ఇతన్ని పట్టుకోవడం జరిగింది. లాస్ట్ ఇతను రిలీజు మే 2 నాడు జైలు నుంచి రిలీజ్ అవుతాడు. సో ఈ మోడస్ ఆపరండి మళ్ళీ చెప్పండిగా, he will go like a daily wage, అన్నీ స్మాల్ స్మాల్ గలీకి పోతాడు. అక్కడ ఏదేది లాక్ అయినాయి అన్నీ పొద్దునే మార్క్ చేసుకొని సాయంత్రం వచ్చేసి, అంటే midnight around 2 o'clock వచ్చేసి ఆ రాడ్తో లాక్ పగలగొట్టి దొంగతనం చేస్తాడు. మనకు 10th and 11th intervening night of August 2024 నాడు మనకు ఒక కంప్లైనెంట్ వస్తుంది, వాళ్ళ ఇంట్లో దొంగతనం అయిందని. తర్వాత అది అక్కడ మన క్లూస్ టీమ్ వెళ్ళి ఛాన్స్ ప్రింట్ తీసుకొని ఛాన్స్ ప్రింట్ కంపేర్ చేసాగా అది చేసిన వాళ్ళు A1 Nehemiah alias Bruce Lee అని తెలుస్తుంది. Is a known offender. By that time already అతని మీదే 53 కేసెస్ ఉన్నాయి. అండ్ 10 సార్లు జైలుకి వెళ్ళి వచ్చాడు, అయినా కానీ మార్చుకోలేదు. మళ్ళీ దీనికి మొదలుపెట్టాడు దొంగతనానికి. సో ఇట్లా అతను 2-3 ఇల్లు ఒకే రోజు చేసేసి వెళ్ళిపోతాడు. మన టీం ఇతన్ని వెతుకుతుంటుంది. Is a seasoned person. ఇతన్ని పట్టుకోవడం, ఎందుకంటే ఇతను మిగతా వాళ్ళలాగా అలాంటి క్లూస్ అవి ఇవి ఏమి చేయడు. బట్ ఇతను మోడస్ ఆపరాండి రాడ్ ఉపయోగించి ఆ లాక్ని ఓపెన్ చేస్తాడు. ఆ పర్టికులర్ మెథడాలజీలో చేస్తాడు. ఆ మోడస్ ఆపరాండి చూసి తర్వాత ఫింగర్ ప్రింట్స్ ఇవన్నీ కలెక్ట్ చేసుకొని మా టీం చందానగర్ SHO, అలాగే Chandanagar DI under the supervision of ACP Miyapur and additional DCP Madhapur, వీళ్ళందరూ కూడా CCTV footages అవన్నీ కలెక్ట్ చేసుకొని ఫైనల్గా ఇతన్ని పట్టుకోవడం జరిగింది. రాజస్థాన్ నుంచి hyderabad సప్లై చేయాలంటే ఎవరిని పట్టుకోవాలా? Someone who is origin in Rajasthan, who has ఎవరితో ఇక్కడ ఆల్రెడీ ఒక నెట్వర్క్ ఉంది. Those are people who are already settled. So వాళ్ళు పడుకొని వాళ్ళకి ఇచ్చేసి they are supplying. So వీళ్ళది మోడస్ ఆపరండి, వీళ్ళని వాడుకుంటున్నారు. These people are also mules. యాక్చువల్గా మీరు చూస్తే it is a international issue. అక్కడి నుంచి రాజస్థాన్కి వచ్చేసి రాజస్థాన్ నుంచి ఎక్కడెక్కడ సెటిల్ అయ్యారో వీళ్ళ ద్వారా they are sending. So there are people who are willing to do such jobs for money. So వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ వాళ్ళ బంధువులకే కాంటాక్ట్ చేస్తారు. అట్లా అయింది. కానీ ఇక్కడున్న Rajasthan community is already into it అన్నట్టు అది కాదు. సో వాళ్ళని వాడుకుంటున్నారు.
ఈ 650 గ్రామ్స్ ఓన్లీ వీళ్ళ కోసమా, ఇంకా వేరే వాళ్ళు huge quantity?
No, here this 650 is a huge point because is a 4 crores. So ఇక్కడికి వచ్చేసి all youth, there are hubs, అది అన్నీ కూడా మనం it is too early to put in front of media. వాళ్ళని కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. సో వాళ్ళని కూడా పట్టుకున్నాక we will say exactly where. But ప్రస్తుతానికి కన్జ్యూమర్స్ వీళ్ళు కన్జ్యూమర్స్ కాకుండా they were about to distribute, అది ఇన్ఫర్మేషన్ కూడా తీసుకుంటున్నాము. టోటల్ ట్రాన్స్పోర్టేషన్ వచ్చేసి మంగళరాము, దినేష్, గణేష్ ముగ్గురు, కన్జ్యూమర్స్ ఐదుగురు ఉన్నారు. నితిన్, ప్రకాష్, జయవాత్రం అండ్ ఇంకోటి Prakash Chowdary and Panaram Chowdary.
Sir, mode of transportation ఎలా ఉంది సార్?
కార్ రాజస్థాన్ నుంచి కార్లో తీసుకొచ్చిండు, స్విఫ్ట్ కార్లో. అక్కడి నుంచి సైనిక్పురికి డ్రాప్ చేస్తే అక్కడి నుంచి ఇంకోటి వెహికల్ XUV 500తో తీసుకొచ్చారు. మనం పట్టుకున్నప్పుడు XUV ఉంది వీళ్ళ దగ్గర.
అంటే వీళ్ళు ఏదైనా technique sir, last time హెరాయిన్ తీసుకొచ్చినప్పుడు స్వీట్ బాక్సుల్లో పెట్టి తీసుకొచ్చారు, ఇలాంటిది.
లాస్ట్ టైం బస్సులు తీసుకొచ్చారు, స్వీట్ బాక్స్లు తీసుకొచ్చారు. రాజస్థాన్ నుంచి సంబంధం ఉన్నవాళ్ళు ఆల్రెడీ చుట్టాలు కూడా. సో రాజస్థాన్ నుంచి హెరాయిన్ని hyderabad కి తీసుకువచ్చి ఇక్కడ కన్జ్యూమర్స్కి అన్ని స్థలాలు ఎక్కడ యూత్ గ్యాదరింగ్ ఉంటుందో అక్కడ తీసుకెళ్ళి అమ్మడానికి ప్లాన్ చేసుకున్నారు. దాన్ని కూడా కలెక్ట్ చేసుకుంటున్నాం. ఇంకా మిగతా ఎవరెవరు ఉన్నారు కన్జ్యూమర్స్ వాళ్ళని కూడా గుర్తుపెడుతున్నాం. Hyundai Creta car, Mahindra XUV, mobile 7 ఇవన్నీ కలిపి దాదాపు 4,65,40,000 వరకు మనకు రికవరీ అయినాయి. ఈ మొత్తం ఆపరేషన్ కూడా SOT Madhapur team under the supervision of D Srinivas DCP SOT, అలాగే additional DCP SOT Srinivas Reddy and additional DCP Madhapur Jayaram and entire team దీన్ని చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా సిపి సార్ ప్రశంసించారు. ఆల్ సిటిజన్స్ ఎవరెవరు ఉన్నారో అందరికీ రిక్వెస్ట్ ఏదంటే, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఏదైనా వస్తే, కన్జ్యూమర్స్ ఉండొచ్చు, యూజర్స్ ఉండొచ్చు, పెడ్లర్స్ ఉండొచ్చు, ఏదైనా వస్తే 8712671111 ఈ నంబర్కి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తే మన టీజీ న్యాబ్ ఏముందో అక్కడికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది, లోకల్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ వస్తుంది అండ్ అలాంటి వాళ్ళని ఇమీడియట్ పట్టుకోవడం జరుగుతుంది. యూజర్ ఉంటే, కన్జ్యూమర్స్ ఉంటే డీ అడిక్షన్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. పెడ్లర్స్ మిగతా వాళ్ళని చట్ట ప్రకారంగా వాళ్ళని శిక్షించడం జరుగుతుంది. పేరెంట్స్, టీచర్స్, అలాగే ఇన్స్టిట్యూషన్స్ ఓనర్స్, అలాగే షాప్ ఓనర్స్ కూడా అందరు కూడా విజిలెంట్ ఉండాలా. ఇలాంటి ఏదైనా వాళ్ళ షాప్లో, ఆఫీస్లో దొరికితే అది కూడా సీజ్ చేయడం జరుగుతుంది.